అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు మంచి గ్రేవీ capsicum curry అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. చపాతీ, రోటీస్ అలాగే బగారా రైస్లోకి గ్రేవీ గ్రేవీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. రెసిపీలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే హాఫ్ కిలో వరకు అయితే క్యాప్సికమ్ తీసుకున్నాను. రెండు టమాటోస్ అలాగే ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. వాటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఫ్రై చేస్తాం కాబట్టి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటేనే మనకి మంచిగా అనేది ఫ్రై అవుతుంది. ఇంకైతే మొత్తం చిన్నగా ఫ్రై చేసేసి వాటిల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. క్యాప్సికమ్ అలాగే ఆనియన్, టమాటో కట్ చేసేసి ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం అని చెప్పి ఒక పాన్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అయితే ఆ పల్లీలు అనేవి తీసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి బాగా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మనం ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, ప్రజెంట్ అయితే లేదు కాబట్టి నేను పల్లీలు అయితే వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు అవన్నీ బాగా ఫ్రై అయిపోతాయి కాబట్టి చిటపటమంటే అలాంటప్పుడు ఆపేస్తే మనకి ఇది అనేది బాగా ఫ్రై అయిపోతాయి. ఇంకైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఉన్నాయి కదా, వాటిని అయితే మిక్సీ జార్లోకి, అలాగే చిన్న చింతపండు అనేది నీట్గా వాష్ చేసుకోవాలి, వేసుకోవాలి. ఒక చిన్న ఒట్లు అయితే రెండు సరిపోతాయి. వాటిని నీట్గా వాష్ చేసుకొని వేసుకున్నాక ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం చిన్న ముక్క, ఇంకా ఇలాచి ఒక మూడు, లవంగాలు ఒక మూడు, దాల్చిన చెక్క ఒకటి చిన్న ముక్క వేసుకుంటే సరిపోతుంది. ఇంకైతే వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్నాక వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకొని ఇంకోసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా వాటర్ యాడ్ చేసుకొని అయితే మనం ఈ పేస్ట్ అనేది ఎలా రెడీ చేసుకుంటే మనకి గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకైతే పోపు తాలింపు వేసుకుందాం. ముందుగా ముందు ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, అదే ప్యాన్ పెట్టేసుకున్నాను నేను. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు అనేది వేసుకుందాం.
ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే ఒక కొంచెం మినప్పప్పు స్కిప్ చేసేయచ్చు నచ్చిన వాళ్ళు అయితే. ఈ పప్పులు అనేవి ఆప్షనల్ మాత్రమే. ఈ కర్రీకి అనేది చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పక్కా రెసిపీ ఫాలో అయిపోతే చాలా టేస్టీగా అయితే వస్తుంది. ఇంకైతే వీటిని బాగా ఫ్రై అయ్యాక ఒక రెండు మిరపకాయలు కూడా, ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసేస్తున్నాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా. వీటన్నిటిని బాగా ఫ్రై అవనిద్దాం. ఆనియన్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే మనకి మాడదు, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇవి బాగా ఫ్రై అయితేనే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకైతే ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, టమాటోస్ కూడా వేసేస్తున్నాను. వీటిని మొత్తం ఒకసారి కింద నుంచి కలుపుకోవాలి. మొత్తం ఆనియన్స్ కింద ఉన్నాయి కదా, అవి మొత్తం పైకి వచ్చేటట్టు మొత్తంగా కలుపుకొని మూత అయితే పెట్టుకొని ఒక టూ మినిట్స్ అలాగైతే కుక్ అవనిద్దాం. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టడం వల్ల మనకి పైకి అనేది ఆవిరిలో ఆ కొంచెం వాటర్ పడి బాగా మగ్గుతాయి అన్నమాట. చా కొంచెం ఫాస్ట్గా కూడా ఫ్రై అనేది అవుతుంది. మూత తీస్తాం, అలాగే కలుపుతూ ఉండాలి. మనం మనం ముందుగా ఆడపెట్టుకున్న మే పేస్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఫ్రెష్గా తయారు చేసే మసాలా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సరే ట్రై చేయండి. పేస్ట్ అనేది అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి గరం మసాలా కంటే ఇది ప్రిఫర్ చేస్తేనే బెటర్ అని నేను చెప్తాను. ఒకసారి ఫ్రెష్గా ఇలా రెడీ చేసి అయితే కర్రీ చేయండి, చాలా టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది పక్కా. ఇంకైతే కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టుగా వేసుకొని, పసుపు కొంచెం, కారం కొంచెం వేసుకొని మీకు తగినట్టు ఇంకా వేసుకోవచ్చు. ఇంకా వీటన్నిటిని కలిసేలాగైతే నీట్గా కలుపుకుందాం.
ఈ మూడు కలిసిపోయాక మనము ఇంకోసారి మూత పెట్టుకొని అయితే మగ్గనిద్దాం. ఒక టూ టూ మినిట్స్ మీడియంలో ఉంచి ఇంకా సిమ్లో పెట్టేస్తే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇంకా మధ్య మధ్యలో తీస్తా కలుపుతూ ఉంటే మనకి కర్రీ అనేది కింద అడుగంటకుండా ఉంటుంది. కాబట్టి మనం అనేది మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ముక్క అయితే మనకి ఉడికిపోయింది. కొంచెం గ్రేవీలా కావాలంటే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ పేస్ట్లో వేసే వాటర్ అయితే నాకు సరిపోయింది. కాబట్టి కొంచెం ఏదైనా గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయొచ్చు. ఇంకైతే చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫైనల్గా అయితే మనం కొత్తిమీర చల్లేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయచ్చు. ఈ కర్రీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే రోటీస్, బగారా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. చపాతీలో కూడా గ్రేవీ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కూడా నాతో షేర్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకెన్నో రెసిపీస్ అయితే ఉన్నాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకైతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.